విశాఖ జిల్లా పెదగంట్యాడ ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ పార్కులో నిర్మించిన వివిధ పారిశ్రామిక సముదాయాలను వర్చువల్ పద్ధతిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని మాట్లాడారు. పారిశ్రామిక అభివృద్ధి ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని అన్నారు. పెట్టుబడులను ఆకర్షించడంతో అన్ని జిల్లాలు అభివృద్ధిలో పరుగులు తీస్తాయని అన్నారు. రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు వెళ్తూ ఉంటే వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పరిశ్రమల స్థాపనకు ముందుకు వస్తున్న ఆశావహులకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుంది అని తెలిపారు. రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఎంతగానో కష్టపడుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, ఎంపీ శ్రీ భరత్, నగర్ మేయర్ పీలా శ్రీనివాసరావు, ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
మహిళా కార్మికులు వచ్చేసి మన రాష్ట్రంలో సుమారు ఫార్టీ టూ పర్సెంట్ ఉండటం జరుగుతూ ఉంది. నగరాల్లో అయితే fifty two sorry thirty two percent, అలాగే గ్రామాల్లో ఫిఫ్టీ టూ పర్సెంట్గా ఉంది. మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా ఎయిటీ పర్సెంట్ మహిళా కార్మికులను ప్రోత్సహించాలి. ప్రతి ఇంటికి ప్రతి మహిళ ఉద్యోగ అవకాశాల నుంచి, ఉద్యోగం చేసుకునే పరిస్థితి నుంచి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలోకి రావాలని చెప్పి నిరంతరం కృషి చే కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు పెద్దగంటాళ్ళలో సుమారు ఒకటి పాయింట్ రెండు రెండు ఎకరాల విస్తరణలో మరి ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల ఖర్చుతో మరి ఎంఎస్ఎంఈ పార్క్ అనేది స్థాపించడం జరుగుతూ ఉంది. అలాగే గుర్రంపాలెంలో ఈరోజు J K infra J K infra private limited వారు సుమారు రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల బడ్జెట్తో ఈ యొక్క సుమారు నూట అరవై ఫ్లాట్లు అందుబాటులో ఉంచే విధంగా వాళ్ళు ముందుకు రావడం, ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వం, గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఎక్కడా కూడా ప్రతి చోట కూడా నిరుద్యోగ సమస్య, ముఖ్యంగా గ్రామాలు వదిలి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి, అది నివారించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం కృషి చేస్తూ ఈరోజు వెల్లువలా పెట్టుబడులు వస్తూ ఉన్నాయంటే దానికి కారణం విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో అని తెలియజేస్తా.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున నలభై ఏడు ఎంఎస్ఎంఈ పార్కులకి శంకుస్థాపనలో ప్రారంభోత్సవం జరగడం ఒక చరిత్ర. ఈ రోజు నుంచే పెట్టుబడులకు ఒక వారోత్సవం మొదలైంది. రేపు పద్నాలుగు పదిహేను తేదీలో మన విశాఖ నగరంలో ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో సుమారుగా తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకి సంతకాలు జరుపు చేసుకోబోతున్నాం. అదేవిధంగా కొన్ని లక్షల కోట్లకి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేసుకోబోతున్నాం. దీని లక్ష్యం ఏడు పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలు కల్పించడానికి రేపు చర్యలు తీసుకుంటున్నాం. మేము ఎన్నికల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికీ పది లక్షల ఉద్యోగాలకు అవకాశాలు కల్పించడం జరిగింది. రేపు జరిగే దాని ద్వారా మరింతగా మనం ఆ లక్ష్యాన్ని చేరేదానికి ముందుకెళ్తున్నాం. ఈరోజు ఒక్కసారి తీసుకుంటే విశాఖ నగరంలో వచ్చినటువంటి పెట్టుబడులు చూసుకుంటే సుమారుగా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల పైచిలకు మనం పె-, పెట్టుబడులకు వస్తున్నాం. ప్రతి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు గూగుల్ సంస్థ, టీసీఎస్, అదేవిధంగా కాగ్నిజెంట్, ఏఎన్ఎస్ఆర్ ఇలాంటి సంస్థలు, అదేవిధంగా రహేజా, సాత్వా కంపెనీలు, ఇవన్నీ కూడా మన విశాఖ నగరంలో పెట్టుబడులు రావడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఉమ్మడి విశాఖలోని నక్కపల్లి ప్రాంతంలో ఆర్సెలర్ మిట్టల్, అదేవిధంగా మనకి బల్క్ డ్రగ్ పార్క్స్ పార్కు ఇలాంటివన్నీ కూడా రావటం చాలా అదృష్టంగా ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే జోన్ సాధించుకున్నాం, అభివృద్ధి పథంలో ముందుకు పూర్తికెళ్తున్నాం. ఈరోజు విశాఖ నగరం అంటే ప్రపంచంలోనే ఒక గుర్తింపు చెందే విధంగా సముద్ర గర్భంలో కేబుల్ తీసుకుంటూ గూగుల్ డేటా సెంటర్ కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క చొరవ అనేసి మీకు తెలియజేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆశీస్సులు, సహకారం, అదేవిధంగా deputy chief minister Pawan Kalyan గారి యొక్క తోడ్పాటు, ప్రత్యేకించి పెట్టుబడులు తేవడం ఇందాక ముఖ్యమంత్రి గారి మాటల్లో కూడా విన్నాం. IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారి యొక్క కృషి తెలియజేసుకుంటూ.